పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రార్థనలు ఆలకించు మా పరమ తండ్రి, మిమ్మల్ని ఘనపరిచాం, మిమ్మల్ని మహిమపరిచాం. తిరిగి మీ మాటలు వినాలని ఆశపడుతుండగా నాకు మాకు వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని శ్రేష్టమైనటువంటి మాటలు విందాం. దేవుడి సమయంలో మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మరొక చక్కని అంశం వృద్ధి అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. వృద్ధి, ఈ వృద్ధి అనేది పర్యాయ పదాలు చాలా ఉన్నాయి. ఆశీర్వాదం, అభివృద్ధి, విస్తరణ, ఇవన్నిటిని కూడా వృద్ధి అనే మాట మాట్లాడతాం. ఎక్కడ ఏ విషయంలో అయినా కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, లేక పిల్లలు పెరిగే విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో అభివృద్ధి చెందే ఏ విషయమైనా కావచ్చు. ఇవన్నీ కూడా వృద్ధి అనే మాటలో దాగి ఉన్నాయి. ఈ వృద్ధి అనే మాటలో దాగి ఉన్నటువంటి మాటల్లో ఒక మూడు విషయాలు ఈరోజు మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా కష్టము వలన వృద్ధి. కష్టము వలన వృద్ధి చూద్దాం పరిశుద్ధ గ్రంథము నుంచి. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకునేవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. ఇక్కడ రెండు విషయాలు మనకి కనబడుతున్నాయి. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోతారు, నిలవకుండా పోద్ది. ఏ ధనము? మోసము చేత సంపాదించిన ధనం. చాలా మంది అంటారు, వాళ్ళ నార్చి ఏళ్ళ నార్చి, వాళ్ళని దోసుకుని ఏళ్ళ దోసుకుని మొత్తం కూడబెట్టిండయ్యా, కానీ ఈరోజు చివరికి చిల్లిగా కూడా చేతులు లేకుండా పోయారు అనే మాటలు మనం వింటూ ఉంటాం అక్కడక్కడ. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మాట్లాడుతూ కష్టము చేసి కూర్చుకునేవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటాడట.
కష్టము చేసి చాలామంది నిజంగా అండి కూర్చొని తినడానికి కూడా టైం దొరకదు. ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, ఏదో ఒక కష్టం పడుతూనే ఉంటారు. కారణం ఏంటంటే నేను పడినటువంటి కష్టం నాకు దేవుడు దీవెనకరంగా మారుస్తాడు అనే ఉద్దేశంతో రాత్రి అనక పగలనక కష్టపడి పని చేస్తారు. కష్టపడి పని చేసినప్పుడు అక్కడ దేవుడు అంటున్న మాట, కష్టము చేసి కూర్చుకుని వాడు తన ఆస్తిని వృద్ధి చేసుకును. ఆటోమేటిక్గా దేవుడు ఆ యొక్క ఆస్తినట వృద్ధి చెందిస్తాడట. అయితే ఇది చాలా టైం పట్టింది, ఎన్ని సంవత్సరాలు చెప్పలేము. ఒకటి మాత్రం వాస్తవం అండి, దేవుని యొక్క ఆశీర్వాదము మన జీవితాల్లో ఉంటే ఖచ్చితంగా దేవుడు మనను వృద్ధి చెందిస్తాడు. అది ఏమాత్రం కూడా సందేహం లేదని మనం నమ్మాలి. బైబిల్లో చాలా మాటలు ఉన్నాయి. యెహోవా ఆశీర్వాదము అనుగ్రహించును అంటారు చాలాసార్లు. అది నరుల కష్టం వల్ల వచ్చింది కాదు అంటారు. అంటే మనం కష్టపడినప్పటికీ దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది కాబట్టి ఆ ఆస్తి అట విస్తరించబడింది, వృద్ధి చెందింది. దేవునికి ఇష్టమైనటువంటిది మనం కష్టపడే తత్వం. ఈ ధనము దేవుడు ఏం చేస్తాడంటే వృద్ధి చెందిస్తాడట. అయితే మనలో ఏముండాలి? కష్టపడే తత్వం ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో దేవుని సమయాన్ని దేవునికి ఇస్తూ మన సమయాన్ని మనం వాడుకుంటూ దేవుణ్ణి అడిగితే ఆ దేవుడు ఏం చేస్తాడంటే వృద్ధి చెందిస్తాడు. వృద్ధి చెందిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడట. అంటే మన యొక్క భారం, మన కష్టం, మన అవసరతలు మనం చేసిన వరకు చేస్తూ తర్వాత దేవుని మీద ఆధారపడాలి. ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో ఆ దేవుడు ఏం చేస్తాడంటే మన కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చి వృద్ధి కలిగింపజేస్తాడు. అందుకని చక్కగా జ్ఞాని అయినటువంటి సొలొమోను రచించినటువంటి ఈ సామెతల గ్రంథములో దేవుడు చక్కగా రాయించి పెట్టాడు.
అయితే కింద మరొక మాట రాయబడ్డది 12వ వచనంలో, కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చుకుంటుందట. ఎందుకు మన దేవుడు కోరికలు తీరుస్తాడా తీరవడా చెప్పండి? బైబిల్ ఆధారంతో చెప్పాలి మీరు. ఎక్కడుంది దానికి ఆధారం? మనం ఇప్పుడు చదివితేగా లేక ఇంటే కదా గుర్తొచ్చేది. 20వ కీర్తన 4వ వచనంలో ఉంటుంది. కీర్తన 24వ వచనం.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
చాలండి. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ, దావీదు భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతూ, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడట. అంటే మన ఆలోచన యావత్తు కూడా దేవుడు సఫలపరుస్తాడు. అప్పుడు ఏం జరిగింది? వృద్ధి చెందుతాం. మళ్ళా చూద్దాం, ఇందాక చదివినటువంటి సామెతల గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం.
కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము.
చాలండి. కోరిక జరగకపోతే మనకి హృదయంలో వేదన కలిగిద్దాడు. ఎందుకని చాలా మంది అంటారు, ఆ దేవుడు నాకున్న ఆశలు తీరట్లేదండి, నేను ఎంతకాలం నుంచి దేవుడి దగ్గరికి వస్తున్నా నా కోరికలు మాత్రం నెరవేర్చబట్టల్లా. అయితే కీర్తన గ్రంథంలో ఏమంటున్నాడు? నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తా అంటున్నాడు దేవుడు. అయితే ముందు మనమేం చేయాలి? ఆయన యొక్క సన్నిధిలో ఆయన మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ఆయన మీద ఆధారపడటం నేర్చుకుంటే ఆయనట మన కోరికలు నెరవేరుస్తాడట. దేవుని యొక్క సన్నిధిలో చాలా మందికి వృద్ధి చెందాలని ఉంటుంది, కానీ దేవుని మీద ఆధారపడటం తెలియదండి. ఎందుకు చూద్దాం, రెండో మాట చూద్దాం. వృద్ధి అనే అంశం ద్వారా రెండో మాట మితి లేకుండా వృద్ధి. రెండవ మాట మితి లేకుండా వృద్ధి అంటే దానికి చెప్పలేము ఇంతని. ఆ మాట చూద్దాం. యెషయా 9:7 వచనం.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
దేవునికి మహిమ కలుగును గాక.
ఎవరు నెరవేరుస్తారట? సైన్యములకు అధిపతియగు యెహోవా దాన్ని దీవిస్తాడట. మితి లేకుండా, అంటే ఇంతని చెప్పలేడు దేవుడు. దేవుని యొక్క దీవెనలు మనకు ప్రారంభమైతే అంతగా దేవుడు ఆశీర్వదిస్తాడట. దానికి లిమిట్ ఉండదు. చాలాసార్లు మనం ఏమంటాం తెలుసా? అన్లిమిటెడ్ ప్యాకేజీ నేర్చుకున్నామండి అంటాం. దేనికి? ఫోన్కి. నీ ఇష్టం, ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, ఆఫర్ ఉంది కదా అని చెప్పి చాలామంది ఏం చేస్తారు తెలుసా? ఎదుటి వాళ్ళు చెవుల్లో రక్తం కారేటట్టు మాట్లాడతారు. దేంట్లో నుంచి ఫోన్ మొదలు పెడితే ఏంటో మంచిగా మాట్లాడుతున్నాం అంటే ఎంత లేదు, ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. టైం 10 అయింది కమ్మా రాత్రి అయితే అయింది, రోజు నిద్రపోయేదానివే కదా, ఈ ఒక్కరోజైనా మాట్లాడవచ్చు కదా. ఎంతసేపు మాట్లాడి నాకు రూపాయి కూడా బిల్లు పడదు. నీకు బిల్లు పడదని వాళ్ళకి నిద్ర లేకుండా, వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తాం. చాలాసార్లు అంటాం నాకు అన్లిమిటెడ్ అండి అంటే దానికి ఎంత లేదు, ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. ఈ మాట్లాడటం వల్ల నేను చెప్తాను, మనం అలసిపోతాం. ఇంకా చెప్పాలంటే ఎదుటి వారికి బాధ కలిగింది. కానీ దేవుని యొక్క ఇక్కడ లిమిట్ అంటే మితి లేకుండా, అంటే ఆయన వృద్ధి చెందించటంలో మొదలు పెడితే మనం ఆశ్చర్యపోయి, దేవా ఇంత గొప్ప ఆశీర్వాదం నాకు ఇచ్చారయ్యా అని దేవుని స్తుతిస్తామట. ఈ మాట ఎవరైనా తెలుసు బైబిల్లో? దావీదు అన్నాడు. గుర్తుందా మీకు? అది తీయవలసిన అవసరం లేదు. సమూయేలు రాసినటువంటి 2వ గ్రంథం మొదటి గ్రంథము 7వ అధ్యాయం 11వ వచనం ఒక మాట ఉంటుంది. దేవా ఇంతగా నేను దీవించబడటానికి నేను ఏపాటి వాడిని, నా కుటుంబం ఏపాటిది, ఇదంతా కూడా మీరు నాకు కలిగించిన మహావృద్ధి అని చెప్పి ఎవరిని స్తుతిస్తున్నాడు తెలుసా? వృద్ధిని కలుగు చేసిన దేవుడిని స్తుతిస్తున్నాడు. మీరు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నారా? ఎంతో కొంత మన జీవితంలో ఆర్థికంగా అభివృద్ధి చెందా, ఆశీర్వదించబడ్డా, ప్రతి క్షణం దేవుని స్తుతించాలండి. ఎందుకంటే దేవా ఎన్నో కష్టాలు పడ్డానయ్యా నేను, కానీ ఈరోజు నాకు ఉండటానికి ఒక చక్కని ఇల్లు ఇచ్చారు. ఒకప్పుడు నాయన వర్షం పడే ఇంటిలో కూర్చొని కుమిలిపోయాను, కానీ ఈరోజు నాకు నాయన వృద్ధి చెందించి ఒక చక్కని గృహాన్ని ఇచ్చారు. ఆ గృహాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా అని దేవుని స్తుతించాలండి, దేవుని గణపరచాలి. కానీ ఎట్లున్నా ఒకసారి ప్రశ్నించుకుందాం. దేవుని యొక్క సన్నిధిలో మితి లేకుండా దేవుడు వృద్ధిని కలుగు చేస్తాడట. అది దేవుని యొక్క గొప్పతనం, గొప్ప ఆశీర్వాదం. ఇక్కడ దావీదు గురించి మాట్లాడుతూ సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచబడును. అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చెను. ఎందుకు? ఎవరి ఆసక్తిని బట్టి? దావీదు యొక్క ఆసక్తిని బట్టి, దావీదు యొక్క విశ్వాసాన్ని బట్టి, దావీదు దేవుని మీద ఉన్నటువంటి యొక్క గొప్ప ప్రేమను బట్టి దేవుడట బహుగా ఆశీర్వదించాడట. ఆ ఆశీర్వాదములు, ఆ వృద్ధి దేవుడు మన కుటుంబములలో నెరవేర్చునుగాక. గట్టిగా అనాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. నీరసంగా చాలా మంది. మూడో మాట, వృద్ధి కలుగు చేసేది దేవుడే. మూడవ మాట, వృద్ధి కలుగు చేసేది దేవుడే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం.
నేను నాటి తిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటు వానిలోనైనను నీళ్లు పోయు వానిలోనైనను ఏమీ లేదు.
చాలండి. పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ, నేను నాటాను, దేవుడు వృద్ధి కలుగు చేశాడు. కానీ ఇక్కడ నాటినటువంటి నాలో లేదు వృద్ధి. అక్కడ రాసినటువంటి చక్కని మాటలు, దైవ గ్రంథములో దేవుడు రాయించినటువంటి విలువైనటువంటి మాటలండి. నాటినటువంటి నాలో కానీ అపోలో కానీ ఏమీ లేదు, వృద్ధి కలుగు చేసిన దేవునిలోనే ఉన్నది. కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవునిలోనే కానీ నాటు వానిలోనైనను నీళ్లు పోయే వానిలోనైనను ఏమీ లేదు. చాలా మంది అంటారు, ఒక్కొక్కసారి నాకు భలే నవ్వు వస్తుంది, వాళ్ళకి బ్రతుకు లేకపోతే నేను వాళ్ళకి బ్రతుకునిచ్చా అంటే, ఒకప్పుడు వాళ్ళు తినడానికి లేకపోతే, బియ్యం లేకపోతే నేను బియ్యం ఇచ్చా, నేను ఇచ్చిన బియ్యంతో వాళ్ళు బ్రతికారు, వాళ్ళు వృద్ధి చెందారు. ఈరోజు నేనంటే వాళ్ళకి లెక్కలేదంట. ఒకటి గుర్తుంచుకుందాం, మేలు చేసిన వారిని మనం మర్చిపోవడం మంచిది కాదు. కానీ మేలు చేసేది మనము కాదండి, మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. ఈ సత్యం పౌలు అంటున్నాడు. పౌలు అన్నటువంటి ఒక మాట, 7వ వచనం 8వ వచనం చక్కగా మాట్లాడుతూ 7వ వచనం,
కాబట్టి వృద్ధి కలుగుజేయు దేనిలోనే గాని నాటిన వానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కడే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జతపరిచిన వారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమై ఉన్నారు.
చాలండి. ఈ సత్యాన్ని పౌలు గ్రహించి గుర్తించి ఏమంటున్నాడంటే, నాటువానిలోనైనను నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకటే. ఇత్తనం లేక చెట్టు నాటింది ఒకటే, నీళ్లు పోసింది మరొకరు. నేను నాటడం వల్ల ఏ ఇత్తనం వల్ల ఇత్తనం బ్రతికింది. నేను మొన్న ఒక సంఘటన జరిగిందండి. ఒక ఆమె అంట ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ భోజనం చేసిన తర్వాత సహజంగా ఈ ప్లేట్లో ఉన్నటువంటి అడుగు నీళ్లు విత్తనాలు ఇసురుతారు కదా పక్కకి, అవి చిక్కుడు విత్తనాలు కావచ్చు, లేక ఏ విత్తనాలు కావచ్చు, ఆ విత్తనాలు మొత్తం మీద ఇసరగానే పక్క ఖాళీ చోట్లో పడి అవి చెట్లు మొలిచాయి. ఆ చెట్లు మొలిచి వాటికి కాయలు కాస్తున్నాయి. ఇప్పుడు కాయలు కాస్తుంటే ఇంకొకరు పోయి ఏం చేశారంటే ఆ కాయలు కోసుకుంటున్నారు. అర్థమవుతుందండి? కాయలు కోసుకుంటుంటే ఏమిటి చూస్తుంది వాళ్ళ వైపు. ఎందుకని? ఆడ నేను విత్తనాలు వేసింది నేను వేసిన విత్తనాలు నేనే కోసుకోవాలి, నాకు చెప్పకుండా నాకు తెలియకుండా నేను ఎవరు కోసుకున్నారు అన్నట్టుగా సీరియస్గా చూస్తున్నారండి. అది చాలా విచిత్రం అనిపించింది. ఆమె తిన్న తర్వాత పనికి రానట్టు అవి పడేసింది పక్కకి. పడేసినప్పుడు ఈ భూమిలో మొలకెత్తింపు చేసింది ఎవరు? దేవుడు. దేవుడు మొలకెత్తింపు చేస్తే నేనేసాను విత్తనాలు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కడే, ఒక్కటే. ప్రతి వాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకుంటారు. వృద్ధి కలుగజేసేది ఎవరు? దేవుడే. కాబట్టి ఇక్కడ మూడో మాటగా దేవుడు మన అందరితో మాట్లాడే మాట ఏంటంటే, వృద్ధి కలుగు చేసేది దేవుడే. ఇది మనం గ్రహించాలి. చాలాసార్లు మనం కూడా ఏం చేస్తామంటే కష్టపడి పని చేస్తాం, చెమటోడ్చి పని చేస్తాం, మంచి ఇల్లు కట్టుకుంటాం, కావలసిన అన్ని సమకూర్చి పెట్టుకుంటాం. ఎవరైనా ఒక ఆత్మీయులు వచ్చి నిజంగా దేవుడు మిమ్మల్ని బాగా దీవించాడమ్మా అన్నాడు అనుకోండి, దాన్ని మీరు ఏమనాలి? ఎవరున్నారు? నేను కష్టపడి పనిచేశా, రాత్రి అనక పగలనక శ్రమ పడ్డా, దాంట్లో నా రక్తపు బొట్టులు ఉన్నాయి అన్నట్టు మాట్లాడతారు. అంతేగాని నేను కష్టపడ్డా కానీ నా కష్టానికి ప్రతిఫలం ఇచ్చింది నా దేవుడు అని చెప్పగలిగితే, అదిగో వృద్ధి కలుగు చేసేది దేవుడే అని నువ్వు బహిరంగంగా ప్రకటించినటువంటి వాడు అవుతావు. అది దేవునికి మహిమ కలిగింది. కాబట్టి వృద్ధి అనే అంశంలో మూడు విషయాలు మనం విన్నాం, గుర్తుందా? మొదటి మాట ఏంటి? కష్టము వలన వృద్ధి. రెండోది చెప్పాలి, మితిలేని వృద్ధి, లేక మితి లేకుండా వృద్ధి. మూడోది వృద్ధి కలుగు చేసేది దేవుడే. ఆయనే మన వృద్ధి చెందటానికి శక్తినిస్తున్నాడు, బలమిస్తున్నాడు, ధైర్యం ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మళ్ళీ ఆయనే మనకు వృద్ధి కలుగు చేస్తున్నాడు. చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఏమంటారంటే మా సంఘం గొప్పదండి, మా పాస్టర్ గారు గొప్పోడండి, మా పరిచర్య గొప్పదండి అని చెప్పి గొప్పలుగా పోతాం. అటువంటి వారి గురించి ఆనాడు పౌలు చెప్తున్నాడు. ఈనాడు కూడా పౌలు ద్వారా దేవుడు మనకి చెప్పే మాట ఏంటంటే, అది ఇల్లు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పిల్లలు కావచ్చు, అది ఏదైనా కావచ్చు, వృద్ధి చెందుతున్నారంటే దానికి కారణము దేవుని యొక్క ఆశీర్వాదము ఉన్నది కనుక మనం వృద్ధి చెందగలుగుతున్నాం. ఆ దేవుడే వృద్ధి చెందేటట్లు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. అయితే ఒకటి, మనం ఖచ్చితంగా కష్టపడాలి. మన కష్టానికి దేవుడి కృప తోడుగా ఉండాలి. ఉన్నప్పుడే మనం కష్టం వల్ల వృద్ధి పొందుతాము. దేవుడే వృద్ధి పొందిస్తాడని చెప్పి చాలా మంది అట్లా కూర్చుంటే అవదు. ఏం చెయ్యాలి? తగిన కష్టపడి మనం చేసే పని మనం చేయాలి. అప్పుడే దేవుడు దాన్ని వృద్ధి చెల్లిస్తాడు. మీకు తెలుసుగా, ఒకసారి ఆ ఇంట్లో కష్టం వచ్చింది. ఆ ఇంటి యజమానుడు చనిపోయాడు. ఆ ఇంటి ఉన్నటువంటి ఆ స్త్రీ ఇద్దరు మగపిల్లలను పెట్టుకొని వేదన చెందుతుంది. ఎందుకంటే పోషించే భర్త లేడు, భర్త చనిపోయాడు. చనిపోతూ చనిపోతూ ఆయన ఉండగా కొంత అప్పు చేశాడంట. అప్పు చేస్తే ఆయన ఉన్నంతకాలం అప్పు అయినా ఆదాయమైనా ఆయనే చూసుకునేవాడు.
కానీ ఈమెకి ఏమీ తెలియదు, పిల్లలకు కూడా అర్థం కాదు. కానీ సడన్గా ఆయన ఒకరోజు చనిపోతే ఆ భార్య అప్పుడు వేదనతో దుఃఖముతో ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళింది. అయ్యా, నా భర్త చనిపోయాడు, నాకిద్దరు పిల్లలు ఉన్నారు, అయితే అప్పుల వారు వచ్చి నా పిల్లలు తీసుకుని వెళ్తున్నట్టున్నారు పని చేయించుకోవటానికి, నన్ను ఏం చేయమంటారు అని అడిగింది. అడిగినప్పుడు ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? అమ్మా, మీ ఇంటిలో ఏముంది అని అడిగాడు. మా ఇంట్లో ఏమీ లేదయ్యా, ఒక కుండలో కొంచెం నూనె ఉంది అన్నాడట. అన్నదట ఆమె, మా ఇంట్లో ఖాళీ కుండను కొంచెం నూనె ఉందని చెప్పి ఆ సహోదరి లేక ఆమె చెప్పిందట. ఇప్పుడు ఆ దైవజనుడు ఇచ్చిన సలహా ఏంటంటే, అయితే ఒక పని చేయమ్మా, మన దేవుడు కొంచెమును అధికముగా వృద్ధి చెందించే దేవుడు, నువ్వు నమ్మాలి అని చెప్పి మీ ఇంటిలో ఉన్న ఖాళీ కుండతో పాటు నీకు ఎంతమంది అప్పిస్తే అన్ని కుండలు అప్పు తెచ్చి అక్కడ పెట్టుకోన్నాడట. ఈమె ఏం చేసిందంటే, కొంతమంది ఆత్మీయులు ఇచ్చే సలహాలు కొంతమందికి అర్థం కావండి, జాగ్రత్తగా వినాలి. ఆత్మీయంగా ఆలోచిస్తేనే అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. దైవజనుడు చెప్పిన మాటకు మారు మాటలల్లా పక్కింటికి పోయింది, ఆ ఇంటికి పోయింది, ఈ ఇంటికి పోయింది, కావాల్సిన కుండలు అన్నీ తెచ్చుకుంది. ఇంట్లో చక్కగా పెట్టుకున్నది. ఇప్పుడు దైవజనుడు ఏం చేశాడంటే తన దగ్గర ఉన్నటువంటి నూనె తీసుకుని రమ్మన్నాడు. ఆ నూనెని ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ఇప్పుడు అన్నాడు, అమ్మా ఏం లేదు, ఈ నూనెను తీసుకెళ్ళి ఒక కుండలో కొంచెం పోయి, తర్వాత ఇంకో కుండలో కొంచెమే ఉంది కదా, ఈ నూనెని ఈ కుండలో కొంచెం, ఆ కుండలో కొంచెం, ఆ కుండలో కొంచెం పోయి కుండలన్నీ పోయి పోయి అన్నాడట. ఈమె ఏం చేసిందంటే మొదటి కుండలో పోసింది, 2 అడుగులేసి ఇంకో కుండలో పోసింది, 3 అడుగులేసి ఇంకో కుండలో పోసింది. పోసిందేమో కొద్దిగే, ఈమె 2-3 అడుగులు వేసి లేవు, ఆ కొద్దిగా ఉన్నటువంటి కుండ మొత్తం నిండు అంచుల వరకు వచ్చి ఉన్నాయి. ఆమెకి పట్టరాని సంతోషం కలుగుతుంది. కుండలన్నీ కూడా నింపేసింది. ఇప్పుడు ఎదుగుతుంది, ఏంటి ఇంకెక్కడ కుండలు దొరికితే బాగు, కుండలు దొరికితే బాగు అని ఎదుగుతుంది. కానీ ఇక అవకాశం లేదు. ఆమె తెచ్చుకున్న కుండలన్నీ నూనెతో నింపబడ్డాయి. నింపబడ్డాయి కాబట్టి కుండలు లేవు. దేవుని యొక్క దీవెన అంతటితో ఆగిపోయింది. ఇప్పుడు అన్నాడు ఆ దైవజనుడు, ఇప్పుడు నీ కుండల నిండా ఉన్న నూనె అమ్మి అప్పులు తీర్చుకుని నీవు నీ కుటుంబము సంతోషముగా గడపండి.
అని చెప్పగానే ఆమె సంతోషించి ఆ నూనెంతా అమ్ముకొని అప్పులు తీర్చుకుని పిల్లలతో కలిపి కుటుంబాన్ని హ్యాపీగా గడపగలిగింది. ఇంకో ప్రశ్న చెప్తున్నాను వినండి. ఆ ప్రవక్త మాట, ఆ దైవజనుల మాట నమ్మకపోతే, నమ్మి అలాగ చెయ్యకపోతే ఆమె వృద్ధి చెందేదా? చెందేది కాదు. నమ్మింది, అలాగ చేసింది, దేవుని మీద విశ్వాసం ఉంచింది కాబట్టి ఆమె వృద్ధి చెందిందట. దేవుని యొక్క దీవెనలు మనం గ్రహించలేము ఇక్కడ. అందుకనే వృద్ధిని కలుగు చేసేది దేవుడే. కాబట్టి ఆయన మాటలు మనం నమ్మాలి. ఆయన మన విశ్వాసం ఉంచగలిగితే మనకున్నటువంటి కష్టాలు, ఈ బాధలు, ఈ సమస్యలు, లేక అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్యలు, ఇవన్నీ కూడా దేవుడు తీర్చి మనలను వృద్ధి చెందించునుగాక. కళ్ళు ఉంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రార్థన, ప్రతి ఒక్కరూ ప్రార్థనలో గడపాలి. కానీ మన దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. వృద్ధి అనే అంశం ద్వారా నువ్వు కష్టపడి వృద్ధి చెందాలి, కష్టపడాలి. కష్టపడితే దేవుడు మనకు వృద్ధి కలుగు చేస్తాడు. మితి లేకుండా వృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ వృద్ధి కలుగు చేసేది దేవుడు మాత్రమే. ఆ దేవుని యొక్క సన్నిధిలో నువ్వు వృద్ధి చెందాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే ఆయన మాటలకు లోబడాలి. ఆయన మాటలని హృదయంలో నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. అప్పుడే దేవుడు నిన్ను నీ జీవితంలో వృద్ధి కలుగు చేస్తాడు. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, వృద్ధి అనే అంశం ద్వారా మాతో మీరు మాట్లాడి కష్టము వలన వృద్ధి కలుగు చెందుతారు అని మీరు నాయనా మీ మాటలతో మమ్మల్ని బలపరిచిన తండ్రి, మీకు స్తోత్రాలు. మితిలేని వృద్ధి మీరు అనుగ్రహిస్తారని, ఆ అనుగ్రహించినటువంటి వృద్ధి స్థిరపరుస్తారని దావీదును దీవించినట్లుగా మా జీవితంలో, మా హృదయాల్లో, మా కుటుంబాల్లో అటు వృద్ధిని కలుగు చేయండి తండ్రి. మితిలేని వృద్ధితో మమ్మల్ని నింపండి, స్థిరపరచండి. ఆ వృద్ధికి కారణం మీరే అని మేము నమ్ముచు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. కష్టపడేది మేమే, కానీ ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు మీరు. కాబట్టి నాయన, మీ అభివృద్ధిని పొందుకొని, మీ దీవెనలు పొందుకొని, మేమందరం నాయన ఆశీర్వదించబడటానికి ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింపచేయమని, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.